హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మనకి వర్షం పడేటప్పుడు గబుక్కున ఏమైనా తినాలి అనిపిస్తుంది కదండి. అప్పుడైతే నేను మైదా పిండితో చిప్స్ లాగా చేశాను చూడండి. ముందుగా మనకు కావాల్సినంత హాఫ్ కేజీ కానీ పావు కేజీ కానీ మైదా పిండి తీసుకోవాలి. నేనైతే 400 పావు కేజీకి ఎక్కువ తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత దానిలో ఉప్పు వేసుకున్నాను, కారం అయితే వేయలేదు, పిల్లలు తినాలి కాబట్టి. వెన్న వేసుకున్నాను. ఉప్పు వేసి వెన్నేసి వాటర్ పోసి కలుపుకున్న తర్వాత ఇలా చపాతీలాగా కట్ చేసుకోవాలి. చపాతీ అంటే సన్నగా కాదు, లావుగా కాదు, చక్కగా మీడియం సైజులో అలా కొంచెం కొంచెం ఏంటి కొంచెం జస్ట్ అలా మందంగా ఉంటే సరిపోతుంది. చేసేసి చపాతీలు ముద్దలు చేసి పక్కన పెట్టుకుని చపాతీ చేసి ఇలా చిప్స్ లాగా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వాటర్ పోసి బాండీలో నూనె పోసుకొని నూనె వేడెక్కాక ఇవి వేసుకోవాలి. ఫస్ట్ వేడెక్కినప్పుడు హైలో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. సిమ్లో కాదు, మీడియం సైజులో పెట్టి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అట్లా మనకి ఎన్ని ఉన్నాయో అన్నీ వేయించేసుకోవాలి. మైదాపిండి కాబట్టి కొంచెం ఎర్రగా రావు, రెడ్డిష్గా రావు అనమాట. చక్కగా అన్నీ వేగిన తర్వాత అన్నీ వేగాక ఒక్కొక్కటి అంటుకుపోయినా సరే మనం ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వేయించుకున్నాక కానీ ఏమీ కాదనమాట. అంటుకుపోయినా నూనెలో విడిపోతాయి అన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకుని ఇందాక చెప్పడం మర్చిపోయాను, పిండి ఒక 10 మినిట్స్ పావు గంట సేపు, ఓ 15 మినిట్స్ 10 మినిట్స్ నానాలన్నమాట. నానిన తర్వాత అన్నీ ఇలా వేయించుకోవాలి. వేయించుకుంటే అచ్చం స్వీట్ షాప్లో చిప్స్ లానే వస్తాయి మనకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అని. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి బాగా మంచిగా. ఇప్పటివరకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకు అంటే నా ఛానల్ ఇప్పుడు 16,100 అయింది, 1600 అయింది. కానీ మానిటైజేషన్ అవ్వలేదు. ఎందుకంటే టైం అవ్వలేదు అనమాట. టైం కాలేదు, లైఫ్ టైంలో టైం అవ్వలేదు, లైఫ్ టైం కాలేదు. లైఫ్ టైం 4100 కావాలి కదా.
అవి అవ్వలేదు. ప్లీజ్ ఈ ఛానల్, నా ఛానల్ లైక్ చేసి నా వీడియోలు చూసి నాకు కామెంట్ చేయండి. అంతే, అన్నీ అలా వేయించేసుకోవడమే ఒక్కొక్కటి. నాకు మాట్లాడడం అంతగా తెలియదు అనమాట, అందుకే నా వీడియోస్ అన్నీ చాలా డిస్టర్బెన్స్గా ఉంటాయి. పిల్లలు ఉన్నారు చూడండి, అలా పట్టుకొని ఇరిపితే చక్కగా విరిగిపోతున్నాయి, వెన్నలాగా కరిగిపోతున్నాయి అన్నమాట వెన్న వేసినందుకు. మీరు కూడా ట్రై చేయండి.